హాయ్ హలో అందరికీ, welcome to my channel N V S creative family. ఇప్పుడు ఈ వీడియోలో Morpho బయోమెట్రిక్ సీరియల్ నెంబర్ ఎలా తెలుసుకుందామో చూద్దాం రండి. సో ముందుగా మనం సిస్టంలోకి సిస్టంలో టాస్క్ బార్లో toss type to here search అని ఉంటుంది కదా, దాని అక్కడ డివైస్ మేనేజర్ అని టైప్ చేసుకొని డివైస్ మేనేజర్ అని టైప్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్ చూపిస్తుంది device manager and control panel అని చెప్పేసి. అది క్లిక్ చేసుకున్నాక సో ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. సో ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ చూపిస్తాయి. దాంట్లో లాస్ట్ అండ్ ఫైనల్ ఆప్షన్ ఉంది కదా, యూనివర్సల్ సీరియల్ బస్ కంట్రోలర్ అని చెప్పేసి, కంట్రోలర్స్ అని చెప్పేసి ఉంది కదా. అక్కడ లై లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చిన్న యారో మార్క్ ఉంటుంది. యారో మార్క్ని క్లిక్ చేసుకోవాలి. యారో మార్క్ని క్లిక్ చేసుకోగానే మన సిస్టమ్కి ఏదైతే అటాచెస్ యూఎస్బీస్ ఉన్నాయో వాటికి సంబంధించిన డీటెయిల్స్ చూపిస్తుంది. దీంట్లో మనం Morpho స్మార్ట్ సిబిఎం అని ఉంటుంది కదా, సో అది క్లిక్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు Morpho స్మార్ట్ సిబిఎం లేదు, లేకుంటే కనబడట్లేదు అంటే కనుక మన సిస్టమ్కి Morpho సంబంధించింది ఎలాంటి అటాచ్మెంట్ లేదు అన్నట్టుగా నిర్ణయించుకోవాలి. సో ఇప్పుడు నాకు అటాచ్ ఉంది, ఇక్కడ చూపిస్తుంది కాబట్టి మీకు సీరియల్ నెంబర్ ఎలా తెలుసుకోవాలో చూపిస్తున్నాను. సో ఇప్పుడు Morpho స్మార్ట్ సిబిఎం పైన రైట్ హ్యాండ్ సైడ్ క్లిక్ చేసుకొని మౌస్లో ప్రాపర్టీస్కి వెళ్ళిపోవాలి. ప్రాపర్టీస్ ప్రాపర్టీస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు కొన్ని ఇక్కడ Morpho స్మార్ట్ సిబిఎం ప్రాపర్టీస్ అని ఇంటర్ఫేస్ వస్తుంది. దీంట్లో general, drivers and details and events అని చూపిస్తుంది. సో ఇందులో డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకోవాలి. డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రాపర్టీస్ చూపిస్తుంది కదా, ప్రాపర్టీస్ అని కింద డివైస్ డిస్క్రిప్షన్ అని చూపిస్తుంది కదా, అక్కడ మనం సెలెక్ట్ చేసుకున్నాక ఆటోమేటిక్గా కొన్ని డిస్ప్లే అవుతాయి, ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఇక్కడ సెకండ్ దాంట్లో second one device instant path అని ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోవాలి. అదే సెలెక్ట్ చేసుకోగానే మన కింద వాల్యూ ఉంది కదా, వాల్యూ ఆటోమేటిక్గా వాల్యూ వస్తుంది. దాంట్లో లాస్ట్ ఏదైతే లెవెన్ నెంబర్స్ ఉన్నాయో, లెవెన్ డిజిట్స్ ఉన్నాయో, ఆ లెవెన్ డిజిట్స్లో ఫైవ్ డిజిట్స్ అనేది ఆల్ఫాబెటిక్ అండి, మిగతా అన్ని నంబర్స్ అండి. సో ఇక్కడ two thousand nine I zero one six three five nine అనేది మా నా Morpho సం బయోమెట్రిక్ సంబంధించిన సీరియల్ నెంబర్ సీరియల్ నెంబర్ అండి. సో ఇదండి మన సీరియల్ నెంబర్ ఎలా తెలుసుకునే విధానం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. Thank you for watching.